Congratulations Bhaskar Patnaik, the common man channel. ఎందుకట? Why? Bhaskar Patnaik, the common man channel, like, share, subscribe అన్నాడు. ఓ కామన్ మ్యాన్ గారు, కేకు మీద రాతలేంటండి? ఒక యూట్యూబ్ పార్ట్నర్గా కావాలంటే 1000 subscriptions, 4000 watch hours ఉండాలి. అది దాని అర్థం. అంటే భాస్కర్ పట్నాయక్ గారు YouTube partner అయ్యారంటారా? ఎస్. సీను మాల్గుడి విలేజ్కి మారిందండి. Malgudi of VUDA colony, Koteswararao గారు. ఆర్కే నారాయణ గారి మాల్గుడి డేస్లో మాల్గుడి అనే ఇమేజినరీ విలేజ్, అదే వుడా కాలనీ గాంధీ పార్క్. హుషారు లేదటండి ఎడిటర్ గారు, కానివ్వండి. హుషారు కావాలి.
అయితే ఇటు వచ్చి
మీరు వెళ్ళండి అలాగా.
ఇటు వచ్చి అయిపోయింది. నిలబడి
యూ షేప్డ్గా ఉంటే
అందరూ ఒక అటు వెళ్ళి ఆ చివరికి వెళ్ళి పడిపోతాం మధ్యలో.
అవును, అందరిని వచ్చి
ఇటు వచ్చి నాయుడు గారు ఇటు వచ్చి
కేక్ మీద
ఇంకా అక్కడ మీరు దొమ్మి కొన్నారా? సరిగ్గా నిలబడండి. అందరు కనిపించినట్లు కనిపించినట్లు నిలబడండి.
కాలు జాగ్రత్త పెట్టరా.
ఫోటోగ్రఫీ ట్రబుల్ ఉంది.
వీడియో అయినా పర్లేదు.
ఏది?
ఉండండి, వీడియో నెంబర్లు వస్తున్నాయి లేదా?
తీయండి, అలాగా తిప్పేసేయండి మీరు.
అవో నెంబర్లు వస్తున్నాయి కదా, రైట్. అక్కడికి వెళ్ళి అలా తిప్పండి.
అలా తిప్పుకోవడం.
రండి.
అందరూ తమ్ముళ్ళు పటాలు.
నేనే అనమాట.
నేను ఆది ముందు పెట్టాను, కనిపించలేదు.
కనిపించట్లేదు మీరు వెనక్కి.
రైట్, మీరు ఇలా ఇంకా తిరగండి.
ఇదంతా నాకు పంపించాలి అమ్మాయి.
రైట్ రైట్.
మళ్ళీ
వీళ్ళు ఇద్దరు, వీళ్ళకి ముగ్గురు కనిపించలేదు.
ఆయన ఫోన్
ఇంకా ఇంకా ఇంకొకటి రావాలి.
ఇటు ఇటు కనిపించాలి.
ఇదిగోండి రాజుగారు
ఇంకా ఇంకా రావాలి.
ఇంకా ఇంకా అది
రాజుగారు రాజా
కొద్ది మీదకెత్తండి, కొద్ది మీదకెత్తండి.
రాజుగారు వచ్చారు, మొదలెట్టండి. మనకి సామెత రెండు వచ్చాడు మొదలెట్టాలి. ఇప్పుడు మేము రాజు ఈయన పడలేదు.
Bhaskar Patnaik గారు
కామేశ్వరరావు గారు రండి.
లక్ష దాడి మీద మనం ముంచేస్తాడు డ్రమ్ములో, డ్రమ్ములో ముంచేస్తాడు. ఎంత వేస్తే అంత.
నెక్స్ట్ ఇయర్ ఇదే టయానికి 5000 సబ్స్క్రిప్షన్లు
అల్పాహారం
వచ్చేయాలి. నెక్స్ట్ ఇయర్ ఈ టయానికి 5000 సబ్స్క్రిప్షన్లు వచ్చేయాలి.
అల్పాహారం ప్రారంభమైందండి. అగో నాయుడు గారు ఏర్పాట్లు చూస్తున్నారు. Should be thankful to Kameswararao గారు. ఎండ కొండ పట్టించుకోకుండా బ్యానర్ కోసం అల్పాహారం ఏర్పాట్లు, మేడం గారేమో పుల్కాల ఏర్పాట్లు. మంచి ఎనర్జెటిక్ పిల్ల కామేశ్వరరావు గారు, నాయుడు గారు, మహేష్ గారు, కోటేశ్వరరావు గారు, వర్మ గారు, కామేశ్వరరావు గారు రెడ్ షర్ట్ ఆయన. ప్రతి నెల ఏదో ఒక అకేషన్లో ఈ senior citizens ముఖాల్లో ఆ ఆనందం చూడాలని మేమందరం డిసైడ్ అయ్యాం. అంటే ప్రతి నెల ఒక వీడియో వస్తుంది. కామన్ మ్యాన్కి చేతి నిండా పనే. Gandhi Park, Malgudi of VUDA colony.
Koteswararao గారు, శర్మ గారు అతను. పని చేయడం కష్టం అండి ఈ వయసులో. చివరిగా మీ అందరికీ ఒక request sir, please subscribe my channel Bhaskar Patnaik the common man, now YouTube partner. మీ వాళ్ళందరి చేత కూడా సబ్స్క్రైబ్ చేయించండి. Please like, share and subscribe Bhaskar Patnaik the common man channel. Thank you everyone.